నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు B S P official spokesperson Jakkani Sanjay Kumar గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
కాంగ్రెస్ ని అంటే కాంగ్రెస్ ఓట్లు చీల్చడానికే BSP పోటీ చేసిందనే ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది సార్?
ఎక్కడ మీరే మీరే గమనించండి, కాంగ్రెస్ ఓట్లను మేము ఎక్కడ చీల్చినాం? కాంగ్రెస్ ఓట్లను ఎప్పుడు కూడా చీల్చలే. మేము విధానాలను ప్రశ్నిస్తాం. ఎవరిని ఇలా kcr ఓడిపోయి గద్దె దిగిండు అంటే దానికి కారణము ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని రాష్ట్రమంతా చెప్పుకుంటున్నది, BSP పార్టీ అని చెప్పుకుంటున్నది. నిరుద్యోగుల పక్షాన కొట్లాడినటువంటి పార్టీగా, పేద వర్గాల పక్షాన పోరాడినటువంటి పార్టీగా బహుజన్ సమాజ్ పార్టీ ఉన్నది. అక్కడ మేము ప్రజల్లోకి వెళ్ళి పోరాటం చేసినాం తప్ప కాంగ్రెస్ పార్టీని మేము కేవలం కాంగ్రెస్ పార్టీని ఫోకస్ పెట్టుకొని పనిచేయాలి. కాంగ్రెస్ పార్టీని మేము ఎక్కడ కూడా విమర్శించలే. ఓన్లీ kcr విధానాలను, kcr ప్ర పంపినటువంటి ప్రతినిధులుగా ఉన్నటువంటి టీఆర్ఎస్ అభ్యర్థుల విధానాల మీదనే ప్రజల లోపల చర్చలు అయిపోయినాం, అవగాహన కల్పించినాం, చైతన్యం చేసినాం. మా కష్టాన్ని వాళ్ళ దోసుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, మేము వాళ్ళను దోసుకోలేదు. కాంగ్రెస్ వాళ్ళే BSP యొక్క కష్టాన్ని దోసుకొని వాళ్ళ ప్రగతి భవన్లో కూర్చున్నాడు సీఎంగా revanth reddy ఆయన.
సో ఇందులో వాస్తవం లేదంటారు మీరు. ఓట్లు చీల్చడానికి BSP పోటీ చేసింది అనేది ఏం లేదు.
మేము ఏం చెప్తా ఉన్నామంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయితే అయినప్పటికీ, brs పార్టీ అయినా, బీజేపీ పార్టీ, ఈ మూడు కూడా అగ్రవర్ణ పెత్తందారుల పార్టీలు. సామాన్య ప్రజలు డెబ్బై ఏడు సంవత్సరాల భారతదేశంలో కూడా, స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ హక్కులకు దూరంగా ఉన్నారు. ఇప్పటికి కూడా మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఐదుగురు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహిళ మీద గ్యాంగ్ రేప్ చేసినటువంటి పరిస్థితి. ఒక ఒక స్వయంగా ఒక అడ్వకేట్ కూడా సీజే గారికి లెటర్ రాసి నాకు జిల్లా జడ్జి వేధిస్తుండని చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ దేశంలో అనేక మొన్న మన మనం మణిపూర్ ఘటన ఇంకా మర్చిపోలేదు. ఇక్కడ మానస యాదవ్ అనేటువంటిది, అదేవిధంగా టేకు లక్ష్మి అనే ఆదిలాబాద్ జిల్లాలో తొడలు కోసి మరి అత్యాచారం చేసినటువంటి పరిస్థితులు మనం ఇంకా మర్చిపోలేదు. ఇవన్నీ కూడా పోవాలంటే ఇవాళ ఇదే కాంగ్రెస్ పాలనలో వారం తిరగక ముందు గిరిజనుడు నల్గొండ జిల్లాలో గిరిజనుడు లాకప్ డెత్ అయ్యిండండి. ఇవన్నీ కూడా పోవాలి అంటే ఎవరైతే ఈ యొక్క సమాజంలో అధికంగా జనాభా ఉన్నప్పటికీ, అధికంగా పే ట్యాక్స్ పేయర్స్ అయినప్పటికీ, గవర్నమెంట్కు నిజమైనటువంటి ఓనర్లు అయినప్పటికీ ఈ పెత్తందారుల చేతిలో బానిసలుగా ఉంటున్నటువంటి సమాజాన్ని మనం రాజులుగా చేయాలని పోరాటం చేస్తుంది ఈ నీలికండువ జెండా. ఇవాళ మేము ఎవరిలో చీల్చడానికి కాదు, మేము అందరినీ చీల్చుదాం అనుకుంటున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక్కదాన్ని కాదు, కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను, బీజేపీని అందరినీ బొందబెట్టాలనుకుంటున్నాం. ఎందుకోసం అంటే ఇలా బహుజనుల పక్షాన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో పాటుగా అగ్రవర్ణ పేదల కోసం మేము పోరాటం చేస్తున్నాం, నిజాయితీగా నిలబడుతున్నాం మేము. కాబట్టి ఈ దొంగనా పార్టీలు అన్నీ కూడా వాటన్నిటిని కూడా బొందబెట్టడానికి మేము ఎల్లకాలం కూడా సిద్ధంగా ఉంటాం. అంటే నేనైతే ఒకటి చెప్తా ఉన్నా, ఈ మొన్న జరిగినటువంటి ఎన్నికల విషయంలో మాత్రం BSP పార్టీ చేసినటువంటి కృషి వల్లనే, BSP పార్టీ చేసినటువంటి పోరాటాల ఫలితంగానే, ఏదైనా చూడండి, kcr దగ్గర కేసీఆర్కు వ్యతిరేకంగా తొమ్మిదేళ్ల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర నాయకులు కూడా వాళ్ళు అక్కడక్కడక్కడ మాట్లాడుతూ వస్తున్నారు కావచ్చు. ఇలా revanth reddy కూడా తొమ్మిదేళ్ల నుంచి రాజకీయంలో ఉన్నాడు. కానీ ఏనాడు కూడా ప్రజలలో చైతన్యం రాని చైతన్యము కేవలం రెండు రెండున్నర సంవత్సరాలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వచ్చినాకనే ఎందుకు చైతన్యం వచ్చింది, ఎందుకు నీ అంత గద్దె దిగండు అంటే ప్రతిరోజు కూడా మేము ప్రజల లోపల ఒక చర్చను పెడుతూ ఇలా kcr చేసినటువంటి వైఫల్యాలను ప్రజలకు దగ్గరగా ఉండేటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అండి. కాంగ్రెస్ పార్టీ దగ్గరగా ఉండదు. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తే వాళ్ళ ప్రతినిధులతోటి ఒక గ్రామాలలో చూస్తే గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు ఎవరు అంటే రెడ్లు రావులు వాళ్ళే ఉంటారు, టీఆర్ఎస్ కూడా వాళ్ళే ఉంటారు, బీజేపీ కూడా వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ప్రజలను చైతన్యం చేయరు, ప్రజలను ఏళ్తా ఉంటారు. వాళ్ళని ఒక కబంధ హస్తాల్లో పెట్టుకొని వాళ్ళని ఏళ్తా ఉంటారు. కానీ ప్రజలను చైతన్యం చేసేటువంటి, ఎందుకంటే మేము కప్పుకున్నాం ఇగో ఈ యొక్క మహనీయుల యొక్క సిద్ధాంతాలు, ఈ నిజంగా కూడా ప్రజలను మేల్కొల్పినటువంటి వాళ్ళను ఫాలో అవుతున్నాం కాబట్టి వాళ్ళ లెక్కనే మేము ప్రజల లోపల చైతన్యం చేస్తూ వస్తున్నాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ రాజకీయాల్లోకి వచ్చినాకనే kcr మీద, kcr చేస్తున్నటువంటి మోసాల మీద ప్రజలకు అవగాహన వచ్చింది. ఆ అవగాహనతోటే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ బొందబెట్టబడ్డది.
ఇప్పుడున్న ఆరోపణలు ఏంటంటే హిందీ రాష్ట్రాలలో అంటే నార్త్ సైడ్ BSP వల్లనే బీజేపీకి మేలు జరుగుతుందన్న ఆరోపణలు అయితే వస్తున్నాయి. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
బీజేపీ వల్ల BSP వల్ల బీజేపీకి ఏం మేలు జరుగుతుంది? ఇవాళ మేము పూర్తిగా మనువాదపు వ్యవస్థ మీద పోరాటం చేస్తూ ఉన్నాం. పూర్తిగా కూడా వర్ణ వ్యవస్థను తీసేయాలంటున్నాం. అదేవిధంగా అంబేద్కర్ ఫిలాసఫీ మీద మేము కొట్లాడుతూ ఉన్నాం. అంబేద్కర్ ఫిలాసఫీని పట్టుకొని కొట్లాడుతూ ఉన్నాం. అంబేద్కర్ ఏం చేసిండండి? మనువాదాన్ని కాలబెట్టిండు, మనుధర్మశాస్త్రాన్ని కాలబెట్టిండు. ఇలా అదే మనుధర్మశాస్త్రం సంబంధించినటువంటి పరిపాలన రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేదే సిద్ధాంతం లేని పార్టీ. ఒక పక్క ఈ దేశంలో నూటికి తొంభై తొమ్మిది శాతం ప్రజలుంటే వారి ప్రజలందరి తరపున కొట్లాడేది బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన వాదం అది. ఒక పక్క ఈ బీజేపీ వాదం ఉంటుంది, ఏంది హైందవ సనాతన ధర్మం అని చెప్పేసి వాళ్ళు కొట్లాడుతూ ఉంటారు. ఏంది వారి పోరాటం అంటే రెండు వేల సంవత్సరాల క్రితం గుప్తుల కాలంలో వాళ్ళు తీసుకొచ్చినటువంటి కులాల వ్యవస్థ, వర్ణాల వ్యవస్థ తీసుకొచ్చిన వాళ్ళు. అంతకంటే ముందు లేదు ఈ దేశంలో, అంతకంటే ముందు ఈ ఆర్యులే లేరు ఈ దేశంలో. ఈ ఆర్యులు వలసొచ్చారు. ఈ యొక్క హిందూయిజాన్ని పట్టుకొచ్చినటువంటి ఆర్యులు వలసొచ్చారు. వలసొచ్చినటువంటి ఆర్యులు ఈ దేశంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఏలుబడి చేయడానికి, ఒక విచ్ఛిన్నం చేయడానికి వారి ప్రజలందరినీ కూడా విభజించారు. కులాల వారిగా, మతాల వారిగా, వర్ణాల వారిగా విభజించి హిందూ ధర్మంలో నాలుగు పాదాల మీద నడుస్తుందని, ఆ నాలుగు పాదాలు ఏంటి అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులని, శూద్రులనే వారు అంటరాని వారని, వీరు ఊరి యొక్క అవతలో పాకలో ఉండాలని, వారికి ఈ ఊర్లో కూడా రావడానికి హక్కు లేదని, ఒంటి నిండా బట్టలు కప్పుకోవడానికి హక్కు లేదని, ఊర్లోకి వస్తే మూతికి ముంత వెనక తాటాకు కట్టుకోవాలని, ఈ అలా మొన్నటి వరకు కూడా దొరల ముందు తువాల వేసుకునే పరిస్థితి లేని పరిస్థితి. అదేవిధంగా మహిళలను చివరకు మీకు ఏం చెప్పాలి, నేను అనేక రకమైనటువంటి చెప్పకూడనటువంటి పన్నులు కూడా కట్టించినటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో ఉన్నదా. శూద్రులు అనేవారు ఎవరంటే ఇక్కడ నిజమైనటువంటి భారతీయులు నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్నటువంటి వాళ్ళు, వారి పక్షాన మేము కొట్లాడుతూ ఉన్నాం. అయితే ఈ యొక్క నిజమైనటువంటి వారసులకు రాజ్యం కావాలని కొట్లాడేటువంటిది బహుజనవాదం అయితే, పేద ప్రజలకు రాజ్యం కావాలనేది బహుజనవాదం అయితే, బీజేపీ అనేది ఇంకొక రకంగా వాళ్ళు హైందవ ధర్మాన్ని లేకపోతే బ్రాహ్మణికల్ వ్యవస్థను పునర్ప్రతిష్ఠించాలి అనేటువంటి పోరాటం వారిది. ఇక్కడ బహుజనవాదానికి హిందూవాదానికి లేకపోతే బహుజనవాదానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పోరాటం చేసేటువంటి దానికే పో పోటీ తప్ప మేము కూడా హిందూ వ్యతిరేకం కాదు. ఇట్లా అని మాట్లాడుతున్నా నేను హిందూ వ్యతిరేకం కాదు. నేను పుట్టు పద్మశాలిని, మా తాతయ్య పురోహితం చేసినటువంటి వ్యక్తి. మేము ఇప్పటికి కూడా పూజలు చేస్తూ ఉన్నాం, అన్నీ కూడా ఈ రోజు కూడా పోయొచ్చిన ప్రతిరోజు కూడా చేస్తాం. అంటే మేము ఈ యొక్క వర్ణ వ్యవస్థకు మాత్రమే వ్యతిరేకం, కుల వ్యవస్థకు మాత్రమే వ్యతిరేకం బహుజన వాదం, బహుజన సమాజ్ పార్టీ. కాబట్టి ఈ యొక్క వర్ణ వ్యవస్థ కుల వ్యవస్థ అంతం కావాలని మేము కొట్లాడుతూ ఉన్నాం. లేదు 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 వీళ్ళు ఇట్లే ఉండాలని బీజేపీ వాళ్ళు అంటున్నారు. ఈ రెండింటికే పోటీ. కాంగ్రెస్ అనేది వాదం లేని సిద్ధాంతం లేని ఒక పార్టీ అది. కాబట్టి బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా మేము ఎక్కడ పోయినా కూడా ఏ రాష్ట్రంలోనూ ప్రతి పార్టీని కూడా వ్యతిరేకిస్తూనే పేదల పక్షాన వారికి అందుబాటులో ఉండు ఉంటూ వారికి సేవ చేస్తూ వారి కోసం పోరాటం చేస్తూ రాజకీయంగా ఎన్నికలు వచ్చినప్పుడు మేము నాలుగు సంవత్సరాలు మిషనరీ మూవ్మెంట్ నడిపిస్తామండి. ఫోర్ ఇయర్స్, ఒక్క వన్ ఇయర్ మాత్రమే రాజకీయం చేస్తాం.
రైట్.
ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, ట్వంటీ ఎయిట్లో మళ్ళీ ఎలక్షన్ ఉంటుంది. అంటే ఒక్క వన్ ఇయర్ మాత్రమే మేము ఎలక్షన్ రాజకీయం చేస్తాం. నాలుగు సంవత్సరాలు మిషనరీలుగా మూవ్మెంట్ చేస్తూ ప్రజలకు చైతన్యం చేయడము, తర్వాత ప్రజలను వారికి సేవ చేయడము, వారికి అందుబాటులో ఉండడం చేస్తాం. కాబట్టి బీజేపీకి మేము ఎక్కడ కూడా లాభం చేసే పని కాదు. బీజేపీని సమూలంగా నిర్మించడమే BSP యొక్క లక్ష్యం. ఈ యొక్క దొంగల రాజ్యం, పెట్టుబడిదారుల రాజ్యాన్ని నిర్మూలించడమే BSP యొక్క లక్ష్యం.
అయితే ఇప్పుడు ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్నవన్నీ చూసారు. ఇంతకుముందు మనం kcr ప్రభుత్వాన్ని కాదని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే ఎంచు యాభై ఐదు సంవత్సరాలు పా పాలించిన వాళ్ళని మళ్ళీ కావాలి, మార్పు కావాలని ఎంచుకున్నారు కదా, మరి దీనికి ఏమంటారు?
ప్రజలు మార్పును కోరుకున్నారు, వాస్తవం. రెండున్నర సంవత్సరాలు మేము పోరాటం చేసినాం. మా పోరాటం కారణంగా ప్రజలు చైతన్యమయ్యారు. ఆ చైతన్యం ద్వారా ఇలా ప్రజలు మార్పును కోరుకున్నారు. కానీ ఏం చేసిరంటే వీళ్ళు చాలా కుట్రలు చేసిరండి కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళ అధికారాన్ని చేజిక్కించుకోవాలనేటువంటి దాని మీద చాలా కుట్రలు చేసిర్రు. వాళ్ళన్నీ కూడా అంటే రాజకీయాలు నీతి మాలినటువంటి రాజకీయాలు చేసి ఇలా కుర్చీలో కూర్చున్నారు. వాళ్ళకు కూడా తృప్తి లేదు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు కూడా భయం భయంగా ఉన్నారు.
ఎందుకంటారు అట్లా?
వాళ్ళ లోపల కుమ్ములాటలు కదా. ఇవాళ పైకి చూస్తే మేడిపండు గుర్తొస్తుంది నాకు, చిన్నప్పుడు చదువుకున్నది. మేడిపండు మేలిమై ఉండనట్టు కాంగ్రెస్ పార్టీ కేవలం ఇట్లా కనబడతా ఉన్నది వాళ్ళ అధికారంలో అరవై నాలుగు సీట్లు.
అంటే ఎందువల్ల అంటే మేడి పండులాగా మీరు పోలుస్తున్నారు? అన్నీ అయింది కదా. ఇప్పుడు ఇంతవరకు చూసుకున్నట్టయితే సీఎం క్యాండిడేట్ ఎవరు అనేది మాత్రమే వాళ్ళ వాళ్ళలో గొడవలాగా ఉండేది. ఇప్పుడు చూసుకున్నట్టయితే సీఎం అని మన డిప్యూటీ సీఎం ఎవరనేది కూడా వచ్చేసింది కదా.
ఆరు నెలలు ఆగండి, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి ఎట్లుంటుందో మీరు చూస్తారు.
ఎందుకు ఆరు నెలల్లో ఏం మార్పు రాబోతుంది?
ప్రతి దానికి ఢిల్లీకి పోవాలి వాళ్ళు. ఇలా రేపు ఆరు నెలల్లో పార్లమెంట్ టికెట్ల విషయంలో కూడా కొట్లాట అవుతుంది వాళ్ళకు.
రైట్
నా అనుచరులకి ఏమంటే నా అనుచరులకి ఏమని పార్లమెంట్ టికెట్ల విషయంలో కొట్లాట అవుతుంది. పార్లమెంట్ తర్వాత ఈ telangana ఎన్నికలకు ఎట్లయితే కాంగ్రెస్ పార్టీకి స్పందన వచ్చిందో పార్లమెంట్ ఎలక్షన్స్కు రాదు.
రైట్
పార్లమెంట్ ఎలక్షన్లో BSP పుంజుకోబోతున్నది. ఎందుకోసం అంటే రాజ్యాంగాన్ని మార్చాలని కుట్ర చేస్తున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా మేము ప్రజల లోపల చైతన్యం చేస్తున్నాం. మా స్ట్రాటజీ మాకుంది. కాబట్టి ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత వంద శాతం వాళ్ళ లోపల revanth reddy దీనికి కారణం అని ఒకరు అంటారు, లేదు లేదు నువ్వని ఒకరు అంటారు. కుర్చీల కుమ్ములాట మళ్ళీ అవుతుంది. వాళ్ళంతా కూడా telangana ను రక్షించడానికి లేరు, వాళ్ళ కుర్చీ కాపాడుకోవడానికే వాళ్ళకి ఐదు సంవత్సరాలు కింద మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఎక్కడ కూడా కుటిల రాజకీయాలు చేసి మాత్రమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది అనేది నేను telangana ప్రజలంతా కూడా విశ్వసిస్తున్నారు. ఇదే.
right, thank you sir.